ఈ రోజున కొత్తపేట నియోజకవర్గంలో మరి ఉచిత ఇసుక విధానం గురించి ఒకసారి ప్రజలందరికీ తెలియజేయడానికి పత్రికా ముఖంగా ఈనాడు మేము ముందుకు వస్తూ ఉన్నాను. మరి ప్రధానంగా ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మాణ రంగంలో ఉన్నటువంటి సవాళ్ళను దృష్టిలో పెట్టుకుని గౌరవనీయ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉచిత ఇసుక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దాని యొక్క ఉద్దేశం ప్రజలకు అందుబాటులో ఇసుక అందించాలనేది. మరి మధ్యతరగతి ప్రజానీకానికి, దిగువ తరగతి ప్రజానీకానికి కూడా అందుబాటులో ఉండాలని, నిర్మాణ వ్యయాలు తగ్గించాలని, మరి మా చిన్న మధ్య తరహా నిర్మాణాన్ని ప్రోత్సహించాలని, పర్యావరణ అనుకూలంగా ఉండాలని, నదీ గర్భంలో రక్షణ ఉండాలని, ఇటువంటి అనేక ఉద్దేశాలతో ఉచిత ఇసుకని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కొత్తపేట నియోజకవర్గంలో సుమారు 10 ర్యాంపులకి ఈ మధ్య కాలంలోనే యొక్క టెండర్స్ కూడా నిర్వహించి ఏజెన్సీలకు అప్పగించడం జరిగింది. అందులో ఊబలంక, పులిదిండి, అంకంపాలెం, పొడగట్లపల్లి 1, పొడగట్లపల్లి 2, ఒద్దిపర్రు 1, ఒద్దిపర్రు 2, ఆలమూరు, ఆత్రేయపురం, నార్కెట్పల్లి ఈ విధంగా ఉచిత ఇసుక ర్యాంపుల్ని ఈ మధ్యకాలంలో ఏజెన్సీలు నిర్ణయించారు. మరి మిగతా ర్యాంపులు కూడా త్వరలోనే అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది. ఈ మధ్య గత 3-4 నెలలుగా పడుతున్న ఇసుక ఇబ్బందులు తొలగించడానికి తక్షణం ఈ ర్యాంపులు అందుబాటులో రావాలని అధికారులు కోరడం జరిగింది. ఆ ప్రకారం మరి ర్యాంపుల్లో ఇసుక తవ్వకాలు రేపు బహుశా మొదలు కావచ్చు. ఊబలంక, పులిదిండి 2 ర్యాంపుల్లో, మిగతా ర్యాంపుల్లో కూడా ర్యాంపులు ఏర్పాటు చేసిన తర్వాత త్వరితగతిన అవి కూడా తీసుకురావడం జరుగుతుంది వాడుకలోకి, ప్రజలకు అందుబాటులోకి. వాటి మీద ఇంచుమించుగా మొన్న వేసిన వారి యొక్క టెండర్లో దృష్టిలో పెట్టుకుని చూసుకుంటే మరి ర్యాంపుల్లో ధరలు కూడా చాలా అందుబాటులో ఉన్నాయి. టన్ను ఒక్కొక్కటికి ఇంచుమించుగా 80 రూపాయల నుంచి ఒక 150 రూపాయల లోపులోనే, 155 రూపాయలునే టన్ను ఇసుక అందివ్వడానికి అవకాశం ఉంది. ఆ విధంగా నిర్వహించాలి. అధికారులు కూడా తగిన ఏర్పాట్లు చేయాలని కూడా నేను తెలియజేయడం జరిగింది. మరి ప్రజలందరూ కూడా ఈ యొక్క సౌకర్యాన్ని వినియోగించుకోవాలని, ఇంచుమించుగా మండలంలో ఏదో ఒక చోటైనా ర్యాంపు నిర్వహణ జరిగేలా ముందు సత్వరం ప్రారంభించమని కోరడం జరిగింది. ఆ ప్రకారం రేపు ఊబలంక, పులిదిండి, తర్వాత పొడగట్లపల్లి ఇతర ర్యాంపులు కూడా అందుబాటులోకి వస్తాయి. ర్యాంపు నిర్వహణకు సంబంధించి లోడింగ్ ఛార్జీల వరకే తీసుకోవడం జరుగుతుంది. ఇక్కడ చాలామందికి అపోహ ఉంది, ఏదో ఉచిత ఇసుక అంటున్నారు, ఇవి మరి ధర విషయంలో సరిగా అందుబాటులో లేదనేది. కానీ ఏంటంటే గతంలో మిషనరీ ఉపయోగించడం వల్ల అనేక నష్టాలు జరిగాయి. దానికి సంబంధించి ఈనాడు మాన్యువల్గా లేబర్ లోడింగ్ చేయడం వల్ల దానివల్ల కొంత ఒక రవాణా ఛార్జీలు, లోడింగ్ ఛార్జీలు రెండు, అంటే లారీలు డైరెక్ట్గా ఇసుక శాండ్ ర్యాంపుల్లోకి వెళ్ళి లోడింగ్ చేయలేని పరిస్థితి ఉండడం వల్ల రవాణా ఛార్జీలు, కొంత లోడింగ్ ఛార్జీలు ఇంచుమించుగా మరి కొంత మొత్తం వ్యయం అవుతుంది. అవన్నీ కూడా వీలైనంత వరకు ఎంతవరకు తక్కువలో పేద ప్రజలకు అందించాలనే దృష్టిలో పెట్టుకునే ప్రతి ర్యాంప్ వద్ద కూడా ధరలు కూడా ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. ఎంతెంత ఏ ర్యాంపులో ఎంత లోడ్ చేయడం జరుగుతుంది అనేది. మరి చంద్రబాబు నాయుడు గారు చాలా దీని మీద పట్టుదలగా ఉన్నారు. ఇవన్నీ కూడా సక్రమంగా జరగాలి, అందరికీ అందివ్వాలనేది ఆయన ఉద్దేశం. GPS ఆధారితం, అదేవిధంగా ప్రజలను కూడా ఇవన్నిటి మీద కూడా సక్రమంగా వినియోగించుకోవాలని కోరటం జరిగింది. ప్రభుత్వం కూడా పూర్తి ఈ సరఫరా కోసం, నాణ్యత ధరల స్థిరీకరణ కోసం కూడా ప్రభుత్వ అధికారులు కూడా వాటిని అన్నింటినీ కూడా బాధ్యతగా వాళ్ళు చూడటం జరుగుతుంది. వీటన్నిటిలో online booking system, digital payments, ఒక మొబైల్ యాప్ ద్వారా కూడా, మొబైల్ యాప్ ద్వారా ఫోన్లో కూడా మనం శాండ్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. ఎక్కడి నుంచి అయినా మరి డిజిటల్ పేమెంట్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. ఈ విధానం ద్వారా ప్రజలందరికీ కూడా పర్యావరణ పరిరక్షణ కాదు, నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించడానికి, అందరినీ అభివృద్ధిలో అందరినీ భాగస్వాములు చేయడానికి కూడా అవకాశం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి యొక్క ఉచిత నమోదు ప్రక్రియ కూడా చాలా సులువుగానే ఉంది. పెద్దగా దాని గురించి తెలియని వాళ్ళందరూ ఏదో అనుకుంటున్నారు, ఏదో మనకి ఎలాగా దీన్ని బుక్ చేసుకోవడం, ఎలాగా తెచ్చుకోవడం అని. దాని మీద కూడా ప్రజలు కొంచెం అవేర్ అవ్వాలి. ఇక్కడ ఎవరి మీద ఆధారపడటం వల్ల మిడిల్ మ్యాన్ ప్రమేయం పెరిగి ధర ఆటోమేటిక్గా ఈ ట్రాన్స్పోర్ట్ ఛార్జీల రూపంలోనో ఇంకో రూపంలోనో నష్టపోవడం జరుగుతుంది ప్రజలు. ఇక్కడ ర్యాంపుల దగ్గర లోడింగ్ తక్కువగా జరిగినా ఈ యొక్క లోడింగ్ మీద ఇతర కారణాలతోటి దళారుల వల్ల, ట్రాన్స్పోర్ట్ వల్ల నష్టపోవడం ఎక్కువ జరుగుతూ ఉంది. అవి కూడా అదుపు చేయాలనే ఆలోచనతో ఈ విధానాన్ని ఇంకా కట్టుదిట్టంగా పకడ్బందీగా అమలు చేయడం కోసం కూడా ఇవన్నీ దృష్టి పెట్టి పనిచేయించేలా చేయడం జరుగుతుందని కూడా తెలియజేస్తూ, ప్రధానంగా బుకింగ్ పోర్టల్లో గూగుల్ ఓపెన్ చేసి పోర్టల్లో తీసుకోవచ్చు మనం. అది వినియోగదారు వివరాలు అక్కడ నమోదు చేయాలి. నమోదు బటన్ నొక్కి చేసిన తర్వాత ఆధార్ నెంబర్ నమోదు చేయాలి, తర్వాత మొబైల్ నెంబర్ నమోదు చేయాలి. ఆధార్ నెంబరు, మొబైల్ నెంబరు నమోదు చేసిన తర్వాత ఓటీపీ వస్తుంది. ఓటీపీ నమోదు ధృవీకరించబడిన తర్వాత వీళ్ళ యొక్క వివరాలు, అంటే రవాణా ఎక్కడికి, ఏ జిల్లాకి, లేదా ఏ గ్రామానికి, ఏ మండలానికి, ఏ పంచాయతీకి ఆ వివరాలు ఇవ్వాలి. తర్వాత కార్యాలయం ఎక్కడి నుంచి, ఏ పంచాయతీ నుంచి, ఏ సచివాలయం నుంచి బుక్ చేసుకున్న అడుగుతున్నారు అనేది కూడా వారు అందులో తెలియజేయాలి. తర్వాత ట్రాక్టరా లేదా టిప్పరా అనే వివరాలు ఇవ్వాలి, ఎన్ని టన్నులు అనేది వివరాలు ఇవ్వాలి. తర్వాత నిర్మాణ స్థలం యొక్క వివరాలు ఇస్తే అవన్నీ కూడా ఒక సచివాలయం నుంచి వాళ్ళు ఇచ్చిన బిల్డింగ్ పర్మిట్ నెంబర్ ఆధారంగా ఇక్కడ అనుమతి పత్రం వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. నిర్మాణ ప్రదేశ వివరాలు అది ఆటోమేటిక్గా ఇసుక పరిమాణానికి బిల్లు కూడా ఆన్లైన్లోనే పే చేసుకోవచ్చు. ఆటోమేటిక్గా ఎప్పుడైతే వివరాలన్నీ ఇచ్చారో, ఎన్ని టన్నులు ఏ ప్రాంతానికి ఎన్ని ఎప్పుడైతే ఇచ్చారో అప్పుడైతే ఆటోమేటిక్గా బిల్ జనరేట్ అవుతుంది. అప్పుడు ఆన్లైన్ పేమెంట్ చేయొచ్చు. తర్వాత ఒక ఐడి నెంబర్ ఇస్తారు. ఆ ఐడిని తీసుకొచ్చి ఇసుక పాయింట్ దగ్గరికి వస్తే మనం డైరెక్ట్గా కానీ వాళ్ళు వెహికల్ తెచ్చుకున్నా లేదా డైరెక్ట్గా వాళ్ళు లోడ్ చేసి పంపినా పంపించడం జరుగుతుంది. ఈ విషయం మీద కూడా ఎవరికి వాళ్ళు కావాల్సినట్టుగా వాళ్ళు ఈ యొక్క సిస్టమ్ని ఫాలో అయితే వాళ్ళకి అందుబాటులో అనుకున్న ధరకి ఇసుక అందే అవకాశం ఉంటుంది. కనుక ప్రతి ఒక్కరూ మరి ఉచిత ఇసుక విధానాన్ని సద్వినియోగం చేయడం కోసం ఎవరికి వాళ్ళు దీన్ని ఉపయోగించుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.